హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక సర్ప్రైజ్ ఉంది మీకు వీడియోలోని, స్కిప్ చేయకుండా చూడండి. ఆ సర్ప్రైజ్ ఏమిటో కనుక్కోండి. నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఈ నెలంతా క్విజ్ ఏంటంటే కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటాను వీడియోలోని, ఏవో రకరకాలుగా వేస్తూ ఉంటాను. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా ఎవరు ఎక్కువ మంది జవాబులు పెడతారో, అంటే ఎక్కువ జవాబు ప్రతిరోజు జవాబులు పెట్టే వాళ్ళకి మంచి గిఫ్ట్ ఈ నెలలోని. కిందటి నెల లేదు కదా క్విజ్, ఈ నెలలో మళ్ళీ క్విజ్ స్టార్ట్ అయింది. ఓకేనా? దీని తర్వాత ఏమో మన వీడియోలు వస్తుంది, వీడియో అంతా చూడండి. వీడియో కూడా మంచి వీడియో ఏంటో గెస్ చేసి చూసి లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. పదండి అయితే వీడియో చూడండి.
Hello friends, welcome to Padma Nadiminti VLoGSకి. ఇవాళ మన మోటివేషన్ ఏంటంటే ఫ్రైడే మోటివేషన్ స్పెషల్, మనోనిగ్రహం ఉంటే విజయం మనం సాధించడం చాలా సులువట. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇదే చెప్పారట. ఎలా మనోనిగ్రహం తెచ్చుకోవాలి, మనోనిగ్రహం అంటే ఏంటి అసలు, ఆ మనోనిగ్రహం ఎలా తెచ్చుకోవాలి, ఇవన్నీ కూడా వీడియోలో మొత్తం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. బాగుందా బాగులేదా, ఏది బాగుంటే ఏది బాగుంది, బాగోలేకపోతే ఏది బాగోలేదు, రెండు కూడా కామెంట్లో పెట్టండి. అప్పుడు నాకు ఐడియా వస్తే నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంప్రూవ్ అన్నా చేసుకుంటాను, మార్పులు చేర్పులుగా ఉంటే అది కూడా చేస్తాను. ఓకేనా? చాలామంది చూస్తున్నారు, చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ కామెంట్ పెట్టండి, ఇది బాగుంది, ఇది బాగులేదు, ఏదో లేదా ఏదో లైక్ కొట్టి ఏదో ఒకటి కథలో ఇది బాగుంది, ఈ నీతి బాగుంది అలా పెడుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? అదే దీంతోపాటు ఏంటంటే తెలిసిన, ఇవాళ మా కిట్టి పార్టీ అయింది లాస్ట్ మంత్ది. ఆ కిట్టి పార్టీ వీడియో కూడా పెడుతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అంతా మా ఫ్రెండ్స్ అందరూ గేమ్స్ ఆడాము, ఆ గేమ్స్ ఏమిటి, ఎలా ఆడాము, మా వంటలు ఏంటి అన్నీ కూడా పెట్టాను. తప్పకుండా దాని గురించి కూడా కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? పదండి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇక మా కిట్టి పార్టీ చూస్తూ మనోనిగ్రహాన్ని అంటే ఏమిటి, అది ఎలా తెచ్చుకోవాలి, మనోనిగ్రహం ఎలా చేసుకోవాలి అన్నది కూడా స్కిప్ చేయకుండా అంతా వినండి. మనకు తెలిసింది అందరికీ ఉపయోగపడేది. మనోనిగ్రహం అనేది ప్రతి చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ పనికొచ్చేది. కాబట్టి అందరూ స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టిన మా కిట్టి గేమ్ చూస్తూను నేను చెప్తాను. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది ఇవాళ, మా పక్కనే కొంచెం పనులు అవుతున్నాయి, ఆ చప్పుళ్ళు వస్తూ ఉంటే రావచ్చు. మా ఆపి ఆపి రికార్డ్ చేస్తున్నాను, కానీ ఏమైనా వస్తే కూడా కొంచెం ఈ ఒక్కరోజుకి అడ్జస్ట్ అయిపోతుంది. ఓకేనా? పదండి అయితే. మనోనిగ్రహం ఉంటే అంటే విజయం అందుకోవడం చాలా సులువైన భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పారు. అయితే మనోనిగ్రహం లేక ప్రపంచంలో ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. మనోనిగ్రహం ఉంటే యుద్ధాలే ఉండవు, ప్రతి చోట శాంతి సామరస్యతే ఉంటుంది. అయితే మనోనిగ్రహం ఎలా సాధించాలి?
ఎలా సాధించాలో నేను మనం చూద్దాం. అసలు మనోనిగ్రహం అంటే ఏంటండి? మనోనిగ్రహం అంటే మనసును ఆధీనంలో పెట్టుకోవడమే. మనసుని కోతితో పోలుస్తుంటారు చాలా మంది మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా పూర్వం నుంచేను. దాన్ని ఆలోచనకి అదుపు ఉండదు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాయి. ఖండాలు ఖండాలు, దేశాలు రాష్ట్రాలు, ఏకంగా దేశ దేశాలు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి, ఎక్కడికో వెళ్ళిపోతూనే ఉంటాయి. దాన్ని ఆలోచనలు దాన్ని అదుపులో పెట్టుకుంటేనే మన జీవితం మన అదుపులో ఉంటుంది. అది కూడా మనం గీసిన సరిహద్దుల్లో ఉంటుంది. కానీ మనోనిగ్రహం లేకపోతే ఎంతోమంది నష్టపోతున్నారండి. ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. అయితే మనోనిగ్రహం గురించి భగవద్గీతలో కూడాను చిన్న చర్చ జరిగింది. ఏంటి, ఎవరెవరికి, కృష్ణుడికి అర్జునుడికి మధ్యని మనోనిగ్రహం గురించి వాదోపవాదాలు జరిగాయి అన్నమాట. అర్జునుడు అన్నాడు శ్రీకృష్ణుడు మాట్లాడుతూను, మనోనిగ్రహం సాధించడం చాలా కష్టం అన్నాడు. దాన్ని సాధిస్తే మన వాయువుని గుప్పిట్లో పెట్టినట్టే కానీ వాయువుని నిరోధించడం ఎవరి తరమూ కాదని చెప్పాడు. గాలిని మన గుప్పిట్లో దాచగలమా? దాచలేం కదా, అది ఎవరి తరమూ కాదని చెప్పాడు. అలాగేను మనసుకు ఒకే విషయం పైన నిగ్రహించడం కూడా చాలా కష్టం అన్నమాట. ఒకే ఏ విషయం ఎవరికైనా కష్టమే కదండి, కానీ ప్రయత్నం చేస్తే ఏదైనా సక్సెస్ అవుతాం అన్నమాట. దానికి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు తెలుసా? నిజమే, చంచలమైన మనసును అదుపులో పెట్టడం చాలా కష్టం, కానీ దానికి తగిన శిక్షణ సంకల్పంతో దాన్ని సాధించవచ్చని శ్రీకృష్ణుడు చెప్పాడు. మనసును అదుపులో పెట్టడం అంటే ఏంటండి? మన ఆలోచన మనం అదుపులో పెట్టుకోవడమే. గడిచిపోయిన విషయాల గురించి తలుచుకుంటూ టైం వేస్ట్ చేయకూడదు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో దాన్ని తలుచుకుంటూ కూడా టైం వేస్ట్ చేయకూడదు. ఎప్పుడు కూడాను ఇప్పుడు వర్తమానంలో ఏదుందో అదే చెయ్యాలి. అప్పుడే మనోనిగ్రహం కూడా వస్తుందట మనకి. నిజానికి మనస్సు ప్రస్తుత విషయాలను పక్కన పెట్టేసి జరిగిపోయిన దాని గురించి, జరిగిన దాని గురించి ఆలోచిస్తుంది తప్ప ఇప్పుడు జరుగుతుంది ఏమిటవుతుంది అనే దాని గురించి అసలు ఎవరు ఆలోచించమట. అది అలా ఆలోచించాలని ఏం చేస్తున్నాం? టైం వేస్ట్ చేస్తున్నాం, సమయాన్ని వృధా చేస్తున్నాం. అందుకే ఎక్కువ మంది అనుకున్న పనులు సాధించలేకపోతున్నారు. అయితే గతాన్ని తలుచుకోవడం వల్ల కలిగేది కష్టమే తప్ప భవిష్యత్తులో ఏదో వస్తుందని భయపడడం కూడా ఇప్పటి కాలాన్ని మన ఇప్పుడు మన పరిస్థితి బట్టి నిరాశలోకి వెళ్ళిపోతున్నాం మనం. కాబట్టి ఎప్పుడు కూడా వర్తమానంపై దృష్టి పెట్టి విజయం అందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా చేస్తే విజయం కూడా సులభంగా వస్తుంది. ఆ పని చేయాలని ముందు మనం ఏం కావాలి? మనోనిగ్రహం సాధించాలి. మనోనిగ్రహం సాధించాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు ధ్యానం చెయ్యాలి, యోగా వంటి అభ్యాసాలు చేయాలి. కానీ ఎంతమంది చేస్తామండి? చెప్పడం సులువే, అందరమును చేయడం కష్టమే. అది గ్రూప్లో ఉంటే కొంతకాలం చేయగలం కానీ ఎప్పటికీ చేయలేము. అది చేస్తున్నంతసేపు మనకి మనసు అదుపులో ఉండొచ్చు, ఇంటికి వచ్చాక మళ్ళీ రావచ్చు. కానీ దానివల్ల ఇంకా చాలా ఉపయోగం, ఇంకా ఎన్ని మనోనిగ్రహం చేయాలంటే ఇంకెన్ని చేయాలో కూడా చెప్తారు.
ఎక్కువగా ఆలోచనలు పక్కన పెట్టి ఫస్ట్ మన ఆలోచనలు వస్తుంటే దాన్ని మనం పెట్టేయాలి. అప్పుడు ఆలోచించి ఏదో ఒక పనిలోనే మనం నిమగ్నం అయిపోవాలి. ఈ పని ఆ పని ఆ మనకి ఇష్టమైన పని చేయొచ్చు. లేదా ఇంట్లో ఇవి సర్దడం అవి సర్దడం అంటే ఆ సర్దడంలోకి వెళ్ళిపోతే మన ఆలోచనలు ఆటోమేటిక్గా కట్ అయిపోతుంటాయి కదా. అదే లేదనుకోండి, ఇంట్లో పని ఏమీ లేదు, ఓ శుభ్రంగా పర్సు పట్టుకోండి, బయటికి రోడ్డు ఎక్కిపోండి, విండో షాపింగ్ చేసుకొని రండి. అలాగే డబ్బులు ఖర్చు పెట్టమని లేదు, బయటికి వెళ్ళి అలా తిరిగామనుకోండి, బయట ప్రపంచం చూసేటప్పుడు ఆటోమేటిక్గా మన మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది రకాల ఎన్నో రకాల మనుషులు ఎంతోమంది కనిపిస్తారు. ఓ షాప్లోకి వెళ్ళామండి, ఆ షాప్లో ఎన్నో వస్తువులు చూస్తూ ఉంటాము. అలా అలా మన మనసు కూడా ఆలోచన నుంచి వెళ్ళిపోయి మన మనసు మన అదుపులో పెట్టుకుంటాం అన్నమాట. అలా చేస్తేనే మన జీవితంలోని మన మనసు కానీ మన జీవితం కానీ మన మదుపుల్లో మన చేతుల్లో ఉంటుంది అన్నమాట. కాబట్టి మన మనసుని ఎప్పుడు అదుపులో పెట్టుకోవాలంటే ముందు మనం బిజీగా ఉండాలి, ఖాళీగా ఉండకూడదు. బిజీగా ఉంటూ మన మనసును అదుపులో పెట్టుకుంటూ, ఏమంటే ఏది సాధించామా కాదు, మన మనసును మనం అదుపులో పెట్టుకున్నాం. ఎవరో మనని వెక్కిరించవచ్చు, పొగడచ్చు, తిట్టచ్చు, కొట్టచ్చు, అందరికీ ప్రతి ఒక్క మనిషికి సామాన్యం అండి. ప్రతి ఒక మనిషి గురించి ఇంకో మనిషి మాట్లాడుకోవడం అనేది అతి సామాన్యం. మనిషికి ఉన్న ఫస్ట్ వీక్ పాయింట్ ఏంటంటే ఇదే. అది ఇలాంటివన్నీ కూడా ఏంటంటే అదుపులో పెట్టుకుని మనం మనోన్ని పెంచుకోవాలి తప్ప ఇలాగ అనవసరమైన ఆలోచనలు చేసుకొని మన హెల్త్ పోతుంది. హెల్త్ పోతే ఆటోమేటిక్గా వెల్త్ పోతుంది కదా, డాక్టర్ చుట్టూ తిరుగుతారు. ఇదండి ఇవాళది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. ఎలా ఉందండి ఇవాళ టాపిక్, ఇవాళ మోటివేషన్ మనకి బాగుంది కదా, చాలా బాగుంటుంది. ఇక చూసారా మా కిట్టి ఫ్రెండ్స్ అందరు గ్రూప్ ఫోటో ఇది. అందరం కలిసాము, కానీ చాలా ఇంకా తక్కువ మంది అయ్యాం. ఒక ఆవిడేమో మలేషియాలో ఉండిపోయారు, రజనీ అన్న ఆవిడ. ఒక ఆవిడకేమో హెల్త్ బాగోలేదు, ఇంకొక ఆవిడ కూడా అయ్యి ఆపరేషన్, ఆవిడ హెల్త్ బాగోలేక వల్ల ముగ్గురు తగ్గారు. లేకపోతే ఇంకా ఎంతమంది 12 మంది ఉందో. ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా కిట్టి పార్టీలు ఎంజాయ్ చేస్తారా? ఎలా ఎలా చేస్తారు అన్నీ పెట్టండి. నెక్స్ట్ టైం నుంచి కిట్టి పార్టీ స్పెషల్గా కిట్టి పార్టీలే పెడుతుంటాను. వంటలు, అల్లర్లు, రావడాలు, ఎంట్రీ దగ్గర నుంచి అన్నీ కూడా పెడతాను. నెక్స్ట్ టైం అంటే మర్చిపోయాను, మా ఇంట్లోనే కిట్టి. తప్పకుండా స్కిప్ చేయకుండా అన్నీ చూసి మీరు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా కిట్టి పార్టీ ఎలా ఉంది, మా ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, మా వంటలు ఎలా ఉన్నాయి, నాకు మోటివేషన్ ఎలా ఉంది, ఫస్ట్ మోటివేషన్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనోనిగ్రహం ఎలా తెచ్చుకోవాలో కూడా మీకు అర్థమైందా లేదా కామెంట్లో పెట్టండి. Okay friends, thank you, bye bye.
Hello friends, పొడుపు కథ. కిటకిట బండి కిటారు బండి, ఎందరు కూర్చున్నా విరగని బండి, ఏమిటో ఆ బండి? జవాబు పెట్టండి, గిఫ్ట్ గెలుచుకోండి. ఓకేనా? నేను పెట్టిన ప్రశ్నలన్నిటికీ ఈ నెలంతా ఎవరు జవాబులు పెడతారో వాళ్ళకి గిఫ్ట్.